ఇవన్నీ వద్దు, చెప్పండి.
మీతో కొట్లా పడుతుండ్రు మరి.
చెప్పు, అంత లోపల అంటే ఎద్దులు లేవు.
చెప్పు నాకు
లోపల ఎద్దులేవు.
చెప్పండి. ఈ పట్టుకుని బాడీలు తీసేది చెప్పండి అప్ప.
లేదు, పదకొండు బాల్ వేసేది ముప్పై ఐదు పట్టవు.
ఒంగోలు నుంచి అయితే రావడం జరిగింది. మన లక్ష్మణ్ గారు తోలుకొని బేరాలు అయితే చేస్తున్నారు.
పడేటప్పుడు చెప్పలేం. వాడు వస్తున్నప్పుడే కయ్యమని ఎవరు రేటు ఉన్నా వాడు వస్తాడు.
వాడే మేలు పిలి
వాడు కాదని క్వశ్చన్ ఇంకా
పదిహేడు వేలు చెప్తాం
ఏమన్నా చెప్తే కట్టేపో.
వాడు అడిగి
ఏడు మీద ఏడు మీద మళ్ళీ
రా ఇక్కరా. ఏడు మీద ఏం లేదు వచ్చినా
నూరు చెప్పైనా నూరు
ఏడు నరనకే
ఏడు పైన నూరు రూపాయలు చెప్తాము రా.
లేదన్న, మనం కొనలేదన్న, మనం కొనింటే ఇష్టపడుతుంది.
రా ఏడు పైన నూరు రూపాయలు, అదే నూరు రూపాయలే.
ఏడు మీద ఏమి ఏడు పైన తక్కువనా కానీ పైన కానీ
ఆయన కూడా రాలే, ఆయన జ్వరం వచ్చి ఒక రెండు మేమే పోయినాము, మా
చెప్తాం కదా. ఇంకా
ఇప్పుడే ఉజ్జేరా.
మామ నేను.
ఐదు నూరు తక్కువ నూరు తక్కువ చెప్పొద్దండి.
ఇంకా ఆడి ఇడిచిపెట్టి చెప్పాను, ఇంకేమన్నా నీకు మర్యాద ఇచ్చి పట్టకపోతావా? అట్లా పట్టకపో చూడు.
లే లోపల పైన ఏమన్నాను
మామూలు కాంటోలు అయ్యా పెట్టుకుంటే అమ్మాయి అయిపోయింది కదా, నచ్చుంది ఇప్పుడు మీ పని.
పాంటి వాళ్ళు వాళ్ళు
ఏం ఏం లేదు మనకి వచ్చింది
అట్లా ఏం ఇంకెత్తకూడదు
వ్యాపారం వద్దు. నువ్వు నోరు ఎత్తకూడదు నాకు, ఇంకా
అట్లా లేదు దేవుడు,
అంతేలే.
ఉన్న ఉన్న పై
నోరు ఎత్తకూడదు.
అట్లా లేదు
అన్నా వదిలేనా
పద్దెనిమిది.
కాదు లేదన్నా,
ఇంకెత్తదులే పట్టి పెట్టు
టీ తాగిన
ఇప్పుడు సెలవు తీయండి ఇప్పుడు.
మనకి రాలే, మనకి వచ్చింది చెప్పలేం అన్నా.
పత్తి కాదన్నా, వెయ్యి వెయ్యి రూపాయలు మనం ఏమైనా కలిస్తే టీ తాగిన పత్తి కావాలా అంతే.
ఏ వాళ్ళు ఎప్పుడన్నా అటు పోయినప్పుడు ఎప్పుడో పాలు కా తోలుకొచ్చుకొని ఎవరు వాళ్ళు చూపించేవాళ్ళు.
నిన్ను
అన్నీ వద్దనుక చెప్పిండేది నీకు.
బండి కాడ చూసుకొని పోండి.
బండి కట్టుకునిలే
రమ్మని రమ్మను బండి కట్టి చూసుకుని
దళాలు లేకుండా పట్టుకున్నాం.
లేకపోతే పోలే, నేనే వెళ్దాం పో. అయితే పడుతున్నా రాజు
అంటే పప్పుడే వచ్చిన తక్కువ రెండు వందలు ఇస్తానంటే వాళ్ళే బూదిని వాళ్ళే దింపుతారు, ఏమి
మళ్ళా ఎదురు ఎదురు నిలబడాడు మళ్ళా.
వద్దులే.
వద్దంలే అంటారు.
నేను ఎప్పుడన్నా
ఇరవై లోపల ఎద్దులు మేమంటే మీ కాడికి మా కాడికి రావాలి.
అన్న ఏదో వెయ్యి కాడేమో అయిపోయింది, దాంతోనే విడిచిపెట్టి
ఇంకోసారి మీ వాళ్ళు ఎవరైనా కనుక్కో, మా దగ్గర మా
దాంతోనే
ఏంటి ఎప్పుడో పాటు తోలుకొస్తుంటారా మంచి కలెక్టరు.
మనుషులు రావాలి మన కాడికి అంటే వెయ్యి రెండు బాధ్యతలుగా.
ఇంకోసారి రావాలి అంతే. అంతే, అందుకనే కదా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంతకు ముందు మన ఈ ఈ ఇదే ఎద్దులకే ధరలు అయితే అయినవి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఒంగోలు నుంచి అయితే రావడం జరిగింది.
యాదే పక్క చూసుకోండి.
చూసుకోవచ్చు మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. డేట్ అయితే చెప్పలేదు, చెప్తాము. జనవరి ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం రోజు మళ్ళీ రైతులైతే
ఈరోజు నైట్.
మనం ఆదోని దగ్గర పోయినప్పుడు అందుకే వచ్చింది.
కొనడం జరిగింది. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో ధరలు అయినవి. ఇక్కడ బండి అయితే కట్టి చూస్తారు ఏ విధంగా వెళ్తాయో చూద్దాము. ఇక్కడ కొన్న వాళ్ళు ఇక్కడ వీళ్ళే. శుక్రవారం రోజు మళ్ళీ రైతులైతే రావడం జరిగింది ఒంగోలు నుంచి.
ముందు బా, ముందు బా, ముందు బా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే బండి కట్టి చూస్తున్నారు.
టైం అయితే మంచి టైం అయిపోయింది, ఒంటి గంట అయింది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ స్పీడ్లో అయితే వస్తున్నాయో, భారీ స్పీడ్లో అయితే వస్తున్నాయి. ఇదిగో.
ఇది.
నీ పాట బాగా సరిపోతలే కరెక్ట్.